జై శ్రీరామ్, జై భారత్. నేడు మనం చేస్తున్నటువంటి వినాయక నవరాత్రి ఉత్సవాలు జాతి ఐక్యతకి, సమాజ ఉద్ధరణకి, ఇలా అనేక ప్రయోజనాలకి ఏర్పాటు చేసినవి. రాజుల కాలం నుండి గణపతి ఆరాధన జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం అనేక ఆలయాల్లో శిల్పాల రూపంలో. అలాంటి మూర్తుల్లో కొన్ని శిథిలమై మరికొన్ని పంట పొలాల్లో ఎక్కడ పడితే అక్కడ మనకు స్వామి శిల్పాలు దర్శనమిస్తూ ఉంటాయి. అలాంటి మూర్తుల్లో కొన్ని శిథిలమైనవి, మరికొన్ని మనం పట్టించుకోకుండా చీకట్లో మగ్గుతున్నటువంటి శిల్పాలు. మన పోటీలతో విగ్రహాల్ని ఎత్తుల్ని పెంచుకుంటూ పోతున్నాం, కానీ మన చుట్టుపక్కల ఉన్నటువంటి వినాయక మూర్తిని చారిత్రక కాంతులతో ఎంతోమంది ఆరాధించినటువంటి మూర్తుల్ని ఆరాధించుకోలేకపోతూ ఉన్నాం, ఆ సందేశాన్ని అందుకోలేకపోతూ ఉన్నాం. అలాంటి కొన్ని చారిత్రక మూర్తులని ఇక్కడ అందిస్తూ ఉన్నాం.
ఊరిలోనున్నాడు వరసిద్ధి గణపతి, చూసి తరిద్దాము చారిత్రక గణపతి. ఊరిలోనున్నాడు వరసిద్ధి గణపతి, చూసి తరిద్దాము చారిత్రక గణపతి. ధీర శివాజీ ఆరంభించగ లోకమాన్యుడు విస్తృత పరిచెను. ధీర శివాజీ ఆరంభించగ లోకమాన్యుడు విస్తృత పరిచెను. మహోన్నతము ఈ సందేశం గణపతి పూజల ఘన వైభవం. మహోన్నతము ఈ సందేశం గణపతి పూజల ఘన వైభవం. ఊరిలోనున్నాడు వరసిద్ధి గణపతి, చూసి తరిద్దాము చారిత్రక గణపతి. రారాజుల కాలములోన చాతుర్యపు శిల్పులు చెక్కిన, రారాజుల కాలములోన చాతుర్యపు శిల్పులు చెక్కిన భక్తాదులు ఆరాధించిన ఘన వైభవపు గణేశమూర్తులు. భక్తాదులు ఆరాధించిన ఘన వైభవపు గణేశమూర్తులు. ఊరిలోనున్నాడు వరసిద్ధి గణపతి, చూసి తరిద్దాము చారిత్రక గణపతి. విధ్వంసపు చరిత చూపుతూ తరిగిపోని కళా నిధులతో, విధ్వంసపు చరిత చూపుతూ తరిగిపోని కళా నిధులతో వీణుల విందుగా దర్శనమిచ్చే లంబోదరుని సుందరమూర్తులు. వీణుల విందుగా దర్శనమిచ్చే లంబోదరుని సుందరమూర్తులు. ఊరిలోనున్నాడు వరసిద్ధి గణపతి, చూసి తరిద్దాము చారిత్రక గణపతి.
ప్రకృతి ఒడిలో మట్టి గణపతిగా పూజలందుకోను మహాగణపతి. ప్రకృతి ఒడిలో మట్టి గణపతిగా పూజలందుకోను మహాగణపతి. పూజలు లేని శిలామూర్తులు ఊరి ఊరిన కానవచ్చును. పూజలు లేని శిలామూర్తులు ఊరి ఊరిన కానవచ్చును. భక్తి ముసుగున వికృత చేష్టలు వింత పోకడల మానుకొనగా. భక్తి ముసుగున వికృత చేష్టలు వింత పోకడల మానుకొనగా. ఆదర్శంగా అడుగు వేయగా కదులుదాము మనమందరం. ఆదర్శంగా అడుగు వేయగా కదులుదాము మనమందరం. ఊరిలోనున్నాడు వరసిద్ధి గణపతి, చూసి తరిద్దాము చారిత్రక గణపతి. పర్యావరణ హితముగా కదిలి జానపదాల కాంతులు చూపి. పర్యావరణ హితముగా కదిలి జానపదాల కాంతులు చూపి నవరాత్రుల సందేశంతో నడవగా మనము ధర్మదీప్తితో. నవరాత్రుల సందేశంతో నడవగా మనము ధర్మదీప్తితో. ఊరిలోనున్నాడు వరసిద్ధి గణపతి, చూసి తరిద్దాము చారిత్రక గణపతి. భారతీయతను భువిలో నిలపగా భరతమాత ముద్దు బిడ్డలుగా. భారతీయతను భువిలో నిలపగా భరతమాత ముద్దు బిడ్డలుగా భావితరాలకు బంగారు బాటగా జరుపుదాము ఉత్సాహంగా. ఊరిలోనున్నాడు వరసిద్ధి గణపతి, చూసి తరిద్దాము చారిత్రక గణపతి.
పండుగల పరమార్థం తెలుసుకుని ఉత్సవాలని ఘనంగా నిర్వహించుకుందాం. మన వారసత్వ సంపదని, మన చరిత్రని కాపాడుకుందాం, భావితరాలకు అందిద్దాం.